నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీకు అందరికీ అందించాలని మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, మన విద్యార్థులు నోట్స్ అసలు ఎలా రాయాలి, నోట్స్ ఎలా రాయాలి, ఏ సబ్జెక్టు ఎలాంటి నోట్స్లో, అంటే మరి మనకు షాపులో చాలా రకాల నోట్స్లు ఉంటాయి కదండి, అందులో ఏ నోట్స్ ఏ రకమైన పుస్తకంలో రాయాలనేది కొంచెం వివరంగా చెప్పాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే మరి మొట్టమొదటిగా మన మాతృభాష, ప్రథమ భాష తెలుగు కదా. మనకి తెలుగు ఎలాంటి నోట్స్లో రాయాలో చెప్తున్నాను. తెలుగు ఎప్పుడు కూడా మనము రైటింగ్ నేర్చుకోవడానికైతే, రైటింగ్ మనం నేర్చుకోవడానికైతేనండి మనము డబల్ రూల్లో రాయాలి. డబల్ రూల్, డబల్ రూలు అంటే ఇలాగా రెండు లైన్లు ఉంటాయండి, టూ లైన్స్ ఉంటాయి. చూసారా, టూ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా డబుల్ రూల్ నోట్స్లో తెలుగు రాయాలి. అయితే ఇది లెర్నింగ్ స్టేజ్ వరకే, నోట్స్ అయితే దీంట్లో రాయాలి. లెర్నర్స్ కొరకే ఇది, నేర్చుకునే వారి కొరకు మాత్రమే ఇది ఉపయోగించాలి. పైన వాళ్ళు ఇది అక్షరాలు గుండ్రంగా రావడం కోసం, ఒక లెజిబిలిటీ కోసం, దస్తూరి కోసం ఇందులో రాసి నేర్చుకోవడం కొరకు. అయితే తెలుగు నోట్స్ దేంట్లో రాస్తాం? తెలుగు నోట్స్ అయితే మరి మీకు చూపిస్తున్నాను చూడండి. తెలుగు నోట్స్ అయితే ఇదిగోండి, సింగిల్ రూల్, సింగిల్ రూల్ అంటాం ఇది. పెద్ద పిల్లలైతే దీంట్లో రాసుకోవాలండి. తెలుగు నోట్స్ ఈ సింగిల్ రూల్లో రాసుకోవాలి. చూసారు కదా. అయితే ఇప్పుడు తెలుగు నోట్స్ చక్కగా మొదటగా అర్థాలు రాయాలి, అలాగే ప్రశ్న జవాబులు, తర్వాత మరి ఇంకా మనకి ఏదైతే మనకి టెక్స్ట్ బుక్లో ఏమైతే మనకి ఉందో ఎక్సర్సైజ్ లాస్ట్లో ఉన్నది అభ్యాసం, అదంతా కూడా నోట్స్లో రాసుకోవాలండి. నోట్స్ ఎందుకు రాయాలి అసలు? నోట్స్ ఎందుకు రాయాలండి? నోట్స్ ఎందుకు రాయాలి అంటే మనం చదువుకోవడం కొరకు. ముఖ్యమైన అంటే టెక్స్ట్లో ఏదైతే ఇచ్చాడో ఆ ముఖ్యమైన అంశాలు మనం లుక్ అట్ ఏ గ్లాన్స్ అంటాం. అంటే అది చూడగానే ఆ ముఖ్యమైన అంశాలన్నీ కూడా మనకు నోట్స్లో ఉంటాయి. అవి చదువుకొని మనం ఎగ్జామ్కి చక్కగా ప్రిపేర్ అయ్యి రాస్తాం. ఇంకా తర్వాత చూడండి, తెలుగు తర్వాత మనకి ఇంగ్లీష్ కదండి. మనకి ఇంగ్లీష్, ఆంగ్లం మన భాష, తెలుగు తర్వాత భాష ఇంగ్లీషు కూడానండి. చూడండి, లెర్నింగ్ స్టేజ్లో అయితే ఫోర్ రూల్లో రాయాలండి.
ఫోర్ రూల్లో రాయాలి. ఎందుకు ఫోర్ రూల్ అంటే బాడీ మధ్య రెండు ఈ బ్లాక్ లైన్స్ కనబడుతున్నాయి కదా, బాడీ అందులో ఉండాలి. ఇప్పుడు టీ ఉందనుకోండి, ఆ కొమ్ము అనేది పైకి వెళ్తుంది. తర్వాత చూడండి, వై రాస్తాం, కమ్యూనిటీ రాసాం. అప్పుడు ఈ ఎం, ఎం, you, C ఇవన్నీ కూడా కమ్యూనిటీలో ఇవన్నీ కూడా బాడీలోనే ఉంటాయి. అయితే లాస్ట్లో టీ మాత్రం ఈ రెడ్ వరకు, పై రెడ్ వరకు వెళ్ళిపోద్దండి, పై రెడ్ వరకు వెళ్తుంది. ఇంకా వై అనేది కింద రెడ్ వరకు వెళ్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఇంగ్లీషు లెర్నింగ్ స్టేజ్లో అయితే ఫోర్ రూల్ వాడతాం. ఇంగ్లీషు లెర్నింగ్ స్టేజ్లో ఫోర్ రూల్ వాడతాం. ఇంకా ఆ తర్వాత ఇంకా లెర్నర్స్ బాగానే ఇంకా చక్కగా ఇంగ్లీషు రాయడం వచ్చిందన్న తర్వాత మనము ఇదిగోండి ఇంకా ఈ సింగిల్ రూల్కి వెళ్ళిపోతాం అన్నమాట. సింగిల్ రూల్కి వెళ్తాం. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఒకటి ఉందండి, ఫింగర్ గ్యాప్ పెట్టాలి. ఒక మాట, ఇది నేను రైటింగ్ ఎలా రాయాలనేది ఒక వీడియో చేస్తాను, అప్పుడు మీకు చెప్తాను. చక్కగా మనం నోట్స్ రాసుకునేటప్పుడు పదాల మధ్యలో ఒక ఫింగర్ పెట్టినంత గ్యాప్ ఉండాలి, దాన్నే ఫింగర్ గ్యాప్ అంటాం. చక్కగా నీట్గా కొట్టివేతలు లేకుండా, నీట్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఇంగ్లీష్ నోట్స్ చక్కగా రాసుకోవాలండి. మరి ఇది కూడా meanings, question and answers, right or wrongs, తర్వాత మరి మిస్సింగ్ వర్డ్స్, ఇలాంటివన్నీ కూడా మనం ఎక్సర్సైజు, గ్రామరు ఇదంతా కూడా రాసుకుంటాం. రాసుకున్నవన్నీ కూడా చదువుకోవాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే పిల్లలు నోట్స్ రాసి చాలా భద్రంగా దాన్ని దాస్తున్నారు. అలా కాదు, నోట్స్ రాసేది ఎందుకంటే మనం చదువుకోవడం కోసం. డైలీ హోంవర్క్ చేసిన తర్వాత ఒక లెర్నింగ్, ప్రతి నోట్సు ఒక రీడింగ్ ఇవ్వాలండి. ప్రతి నోట్సు కూడా ఒకసారి చదవాలి. అప్పుడే మనకి చక్కగా గుర్తుంటాయి. అన్నీ ఒకరోజే చదువుకోలేము. పరీక్ష అంటే ఆ రోజు కూర్చొని చదివే అలవాటు, it is very bad habit. పరీక్షతో సంబంధం లేకుండా ఎప్పటి విషయాలు అప్పుడు చక్కగా డైలీ కూడా మన నోట్స్ మనం చూసి చదువుకోవాలి. ఇంకా 2 సబ్జెక్ట్స్ లాంగ్వేజ్ అయిపోయింది మనకి. ఇంకా హిందీ కూడానండి మామూలుగా మనం ఈ యొక్క ఇలాంటి సింగిల్ రూల్లోనే రాసుకోవచ్చు. హిందీ కూడా సింగిల్ రూలే రాసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇంక మనం చూస్తే మ్యాథ్స్ అండి. మ్యాథ్స్, గణితం. గణితానికి ఎప్పుడు కూడా మనము చిన్నపిల్లలు అయితే లెర్నర్స్ ఉంటారు కదా, లెర్నర్స్, బిగినర్స్. ఈ బిగినర్స్కి అయితే మనం ఇది వాడతామండి.
చెక్ రూల్ అంటాం దీన్ని, దీన్ని చెక్ రూల్ అంటాం. బిగినర్స్కి అయితే ఈ చెక్ రూల్ వాడతాం. చూసారు కదా, ఈ చెక్ రూల్లో చక్కగా వాళ్ళ చేత అంకెలు నంబర్స్ రాయిస్తాం ఇలా బిగినర్స్కి అయితే. ఇంకా తర్వాత పెద్దవాళ్ళకైతే మీకు తెలుసు కదా, చక్కగా మనము మ్యాథ్స్కి మనము వైట్ నోట్స్ వాడుకోవాలి, వైట్ నోట్స్ వాడుకోవాలి. అయితే చాలామంది ఈ వైట్ నోట్స్ వాడి ఈ ఎక్కడి నుంచి మొదలు పెడితే ఎక్కడికి వెళ్ళిపోవడం, లేదంటే ఎక్కడి నుంచి మొదలు పెడితే ఎక్కడికి వెళ్ళిపోవడం, ఇలాగా ఒక సరైన రాత రావడం లేదు. అది కొంచెం ఒకవేళ మీకు కన్ఫ్యూజన్గా ఉంటే మొదట కొంచెం స్కేల్తో గీతలు గీసుకోండి మొదటి 4 రోజులు, ఆ తర్వాత మీకే లైన్లో రాయడం వస్తుంది. అలాగే స్టెప్ బై స్టెప్, స్టెప్కి స్టెప్కి మధ్యలో ఒక ఫింగర్ గ్యాప్ ఉండాలండి. స్టెప్కి స్టెప్కి మధ్యలో ఒక ఫింగర్ గ్యాప్ ఉండాలి. ఒక తోటలోనే జామ చెట్లు ఇన్ని ఉన్నాయి, లేకపోతే యాపిల్ చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, మొత్తం చెట్లు ఎన్ని అంటాడు. అయితే జామ చెట్లకి నిమ్మ చెట్లకి మధ్యలో మీరు ఒక ఫింగర్ గ్యాప్ పెట్టాలి. అంతేగాని ఈ రెండు చెట్లు కలిపిస్తే లెక్క అసలు చాలా అస్సలు బాగోదు. కాబట్టి ఎప్పుడైనా చూడడానికి మనకి నోట్స్ నీట్గా ఉండాలంటే కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఆ విధంగా ఇచ్చి నీట్గా మనము మ్యాథ్స్ అనేవి వైట్ నోట్స్లో రాయాలండి. ఇది లాంగ్ నోట్స్ పెట్టుకోండి, మ్యాథ్స్కి లాంగ్ నోట్స్ పెట్టుకోండి. అలాగే మ్యాథ్స్ నోట్స్కి మరి యువతల రఫ్ ఒకటి గీసుకోవాలండి. మీరు రఫ్ గీసుకోవాలి. స్కేలు ఎంత వెడల్పు ఉంటుందో ఆ స్కేల్ వెడల్పు, మీ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ ఎంత వెడల్పు ఉందో ఆ స్కేల్ వెడల్పు రఫ్ మీరు గీసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా మరి ఇంకే సబ్జెక్ట్ మిగిలింది చెప్పగలరా? ఈవీఎస్, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ మనకు మిగిలింది, పరిసరాల విజ్ఞానం, సోషల్ సైన్సెస్. అయితే ఇది మనం ఓన్లీ సోషల్ అయితే మనము ఇదిగో దేంట్లో రాస్తాం చెప్పగలరా? ఓన్లీ సోషల్ అయితే మనము సింగిల్ రూల్లోనే రాస్తాం. సింగిల్ రూల్, ఇదిగో సింగిల్ రూల్ నోట్స్లోనే సోషల్ అయితే రాస్తాం. అయితే మరి సైన్స్ ఎందులో రాస్తాం? సైన్స్ ఎందులో రాస్తాం చూడండి. సైన్స్ మనము వన్ సైడ్ అంటామండి. వన్ సైడ్, ఇదిగో చూసారా, వన్ సైడ్ నోట్స్ ఈ విధంగా ఉంటుంది. వన్ సైడ్ యువతల మనం మ్యాటర్ రాస్తాము, యువతల మ్యాటర్ రాస్తాము, యువతల డ్రాయింగ్ వేస్తాం. ఇప్పుడు ఆకు నిర్మాణం రాశారనుకోండి, ఒక ఆకు నిర్మాణం మ్యాటర్ అంతా ఇక్కడ రాస్తారు, మ్యాటర్ అక్కడ రాస్తారు, డయాగ్రామ్ అంటాం. మ్యాథ్స్లో బొమ్మ అనకూడదు, డయాగ్రామ్ అనాలి. సైన్స్లో మనం డయాగ్రామ్ అనే పదం ఉపయోగించాలి. సైన్స్ ఖచ్చితంగా మీరు డయాగ్రామ్స్ వేయాలి. ఏది మీరు జీర్ణ వ్యవస్థ డైజెస్టివ్ సిస్టమ్ గురించి ఇక్కడ రాశారు, ఖచ్చితంగా ఇక్కడ డైజెస్టివ్ సిస్టము బొమ్మ డయాగ్రామ్ పడాలి. అదేవిధంగా మరి హార్ట్ ఇక్కడ రాశారనుకోండి, heart, structure of heart, function of heart ఇది రాశారనుకోండి, ఇక్కడ హార్ట్ డయాగ్రామ్ మీరు ఖచ్చితంగా వేయాలన్నమాట. మరి చూసారు కదా, ఈ విధంగా. ఇంకా కాంపోజిషను ఇలాంటివి అయితే మనం బ్రాడ్ రూల్లో, అంటే ఈ లైన్ల కంటే ఇంకా వెడల్పుగా ఉంటాయి, కాంపోజిషన్ అయితే బ్రాడ్ రూల్లో రాస్తాం. ప్రాజెక్ట్ వర్క్ అయితే మనము చార్ట్ లాంటి ఒక థిక్నెస్ ఉన్నటువంటి పేపర్స్ ఉంటాయి. దాంట్లో ప్రాజెక్ట్ వర్క్కి సపరేట్ మనకి బుక్ స్టోర్కి వెళ్తే సపరేట్గా నోట్స్ ఇస్తాడు. ప్రాజెక్ట్ వర్క్ అయితే అందులో వచ్చేసి నీట్గా అంటిస్తాము, ఏదన్నా అంటించవలసి ఉంటే. ఈ విధంగా మరి నీట్గా పిల్లలందరూ కూడా నీట్గా చక్కగా నోట్స్లు మెయింటైన్ చేయాలి. నోట్స్లు నీట్గా అట్ట వేయాలి, అట్ట మీద లేబుల్ అంటించుకోవాలి. తర్వాత లేబుల్ మీద మీ పేరు రాసుకోవాలి, పేరు, క్లాసు, రోల్ నెంబరు, మీ స్కూలు, తర్వాత కింద ఫోన్ నెంబరు కూడా వేస్తే ఒకవేళ మీరు ఎక్కడైనా నోట్స్ వదిలేసినప్పుడు అది మళ్ళీ మీకే చక్కగా అది అందుతుందన్నమాట. మరి ఈ విధంగా నోట్సులు చక్కగా రాస్తారు కదా, అలాగే రాసిన నోట్సులు చక్కగా చదవండి, ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వండి. మరి ఆగస్టులో మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వాలి. Okay, thank you. ఇంకా మరి ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.